హలో అండి, welcome to my channel. Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేను కలకత్తా వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేశాను, ఏమేమి నేర్చుకున్నాను అనేది ఒకవేళ మీరు కావాలి అంటే నేను కమెంట్ చేయండి. నేను తప్పకుండా ఏమేమి నేర్చుకున్నాను అనేటివి మాత్రం అయితే వీడియో తీసి మీకు చూపిస్తాను. ప్రస్తుతం అయితే నేను ఇక్కడే ఉన్నాను, కలకత్తాలో లేను. సో నేను పంజాబ్లో అలాగే కలకత్తాలో ఏమేమి నేర్చుకున్నాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే నేను వీడియో ఏం చేస్తున్నానంటే ఆ బట్టలు ఏ విధంగా ఆర్గనైజ్గా నేను పెట్టుకుంటాను. పిల్లలు ఒకవేళ నేను పిల్లలకి బట్టలు ఇవ్వడానికి లేకపోయినా వాళ్ళు ఒంటరిగా ఏ విధంగా తీసుకుంటారో అనేది మీకు చూపిస్తాను వీడియోలో, తప్పకుండా చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మనము బట్టలు నానబెట్టడం, పిండడం, ఆరబెట్టడం ఒక ఎత్తు అయితే ఆ బట్టల్ని ఫోల్డ్ చేయడం మరొక ఎత్తు. సో ఫ్రెండ్స్, నిజంగా చెప్పండి, ఎవరైనా అలాగా బట్టలు ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేయకుండా కుర్చీ పైన ఇలాగే 2 రోజులు 3 రోజులు ఇలా పెడతారు. ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. నేనైతే ఇంతకుముందు అలాగే ఒళ్ళు బద్ధకంగా ఉండి బట్టలు ఆరిన బట్టలు అన్నీ తీసుకొచ్చి ఇలాగే కుర్చీ పైన వేసేదాన్ని, లేకపోతే బెడ్ పైన వేసేదాన్ని. మనకు ఎక్కడ ఖాళీ అనిపిస్తే మనం అక్కడ వేయడమే, లేకపోతే మళ్ళీ కుర్చీ కావాలంటే కుర్చీ పైన బట్టలు తీసుకొని వెళ్ళి బెడ్ పైన వేయడం, బెడ్ ఖాళీగా కావాలంటే మళ్ళీ తీసుకొని వెళ్ళి వేయడం, ఇలా చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు అలా కాదండి, ఎక్కడ బట్టలు అక్కడ ఆర్గనైజ్గా పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే బట్టలు ఆరిన వెంటనే తీసుకొని వచ్చి ఎప్పటికప్పుడు చేసుకుంటున్నాను పనులైతే. సో పిల్లలు ఉండడం వల్ల కుదరడం లేదు, సతాయిస్తూ ఉంటారు, తీసినది ఒక దగ్గర పెట్టరు. సో నేనైతే బట్టలు ఎప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను సిస్టమేటిక్గా. ఈ విధంగా పిల్లల స్కూల్ బట్టలు అయితే ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా కవర్లో అయితే వేసి పెట్టుకుంటాను. పిల్లల కోసం అయితే ఈ ర్యాక్ తెప్పించాను. ఇందులో పిల్లల యూనిఫామ్స్ అలాగే వాళ్ళ అండర్వేర్ బనీన్స్ ఈ విధంగా 4 షెల్ఫ్లలో 4 ఎవరికి వారికి సపరేట్గా పెట్టేస్తాను. ఈజీగా వాళ్ళు తీసేసుకుంటారు. స్నానం చేసి రాగానే ఈ విధంగా ఈజీగా తీసుకుంటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, thank you.